శ్రీ పానకాల లక్ష్మీ నరసింహస్వామికి మెట్ల మార్గం ఇది. ఈ మార్గం ద్వారా వెళ్ళి శ్రీ స్వామివారిని దర్శనం చేసుకునే అవకాశం కలుగుతుంది భక్తులకి. దూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు అనేక మంది ప్రతిరోజు వస్తూ ఉంటారు పానకాల లక్ష్మీ నరసింహస్వామిని తిలకించడానికి, సేవించడానికి. ఇక్కడ రెండు విష్ణాలయాల మధ్య ఒక శివాలయం కనిపిస్తుంది చూడండి. దేశంలో ఎక్కడా లేని విధంగా కింద పానకాల లక్ష్మీ నరసింహస్వామి, కొండ మీద శ్రీ పానకాల స్వామి, ఇలా రెండు వైష్ణవాలయాల మధ్య ఒక శివాలయం కనపడటం ఇక్కడ ప్రత్యేకతగా ఉంటుంది. శివరాత్రికి ఇక్కడ శివుడి కళ్యాణం జరుగుతుంది, భారీ ఎత్తున చేస్తూ ఉంటారు. ఈ మెట్ల మార్గం ద్వారా కొండ మీదకి వెళ్ళి భక్తులు పానకం నివేదన చేస్తూ ఉంటారు. అయితే శ్రీ స్వామివారు ఒక బింది పానకం పోసినట్లయితే భక్తులు సగం మాత్రమే తీసుకొని సగం భక్తులకి ప్రసాదంగా ఇస్తూ ఉంటారు. ఇది స్వామివారి ప్రత్యేకతగా చెప్పుకుంటూ ఉంటారు. పానకాల స్వామి గురించి చెప్పుకునేటప్పుడు ఇలాంటి విశేషం కనిపిస్తూ ఉంటుంది మనకి. అదేవిధంగా ఇక్కడ కనిపించే ఈ రథం చూశారు. ఈ రథం మంగళగిరి తిరునాళ్ళకి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి కళ్యాణం తరువాత పెద్ద రథంగా ఈ రథం ద్వారా స్వామివారు ఊరేగింపుగా విచ్చేస్తూ ఉంటారు. ఇక్కడ సమారాధన కూడా జరుగుతూ ఉంటుంది. దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తులకి అన్నప్రసాద వితరణ జరుగుతూ ఉంటుంది ప్రతిరోజు. అదేవిధంగా భారతదేశంలో ఎత్తైన గాలిగోపురంగా మంగళాద్రి గాలిగోపురం చెప్పుకోవచ్చు. ఈ గాలిగోపురాన్ని రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు కట్టించారని చెప్తారు. ఒక రాజుగా దాదాపుగా 108 దేవాలయాలు కట్టించిన ఘనత గల రాజా వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు ఈ గాలిగోపురాన్ని కట్టించారని చరిత్ర చెబుతుంది. ఏదైనా సరే ఇక్కడ స్వామివారి ప్రత్యేకత ప్రతిరోజు నైవేద్యం ప్రసాద వితరణ చేస్తూ ఉంటారు. కొండ మీద పానకాల స్వామికి పానకం పోస్తూ ఉంటారు. ఇక్కడ గర్భగుడిలో శ్రీ స్వామివారిని తీయకూడదు, అందువలన కేవలం ముఖద్వారం మాత్రమే చూపిస్తున్నాం. గుంటూరు జిల్లా మంగళగిరిలో ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారి సన్నిధి ప్రధాన ముఖద్వారం మీరు చూస్తున్నారు.
మంగళగిరి ప్రస్తుతం కార్పొరేషన్గా మారింది. ఈ సందర్భంగా ప్రత్యేక రవాణా సదుపాయాలు కూడా ఉన్నాయి. విజయవాడ నుంచి మంగళగిరికి ప్రతిరోజు భక్తులు బస్సుల మార్గంలో, ట్రైన్ మార్గంలో కూడా వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ దిగువ సన్నిధిలో స్వామివారిని చూసిన తర్వాత ఎగువ సన్నిధికి ఆటో ద్వారా ఘాట్ రోడ్డు ద్వారా వెళ్ళే అవకాశం కూడా ఉంది భక్తులకి. వారి వారి వాహనాల్లో ఘాట్ రోడ్డు మీదుగా వెళ్ళొచ్చు. అదేవిధంగా ఇక్కడ ఆటో స్టాండ్ కూడా ఉంది. ఆటో ద్వారా కూడా కొండ మీదకి వెళ్ళొచ్చు. అలా కాకుండా కొంతమంది భక్తులు మెట్ల మార్గంలో వస్తామని మొక్కుంటారు. తమ మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు భక్తులు. ఏదైనా సరే దక్షిణ భారతదేశంలో ఎత్తైన గాలిగోపురం ఏదైనా ఉందంటే అది మంగళగిరి పానకాల లక్ష్మీనరసింహ స్వామివారి గాలిగోపురం అని చెప్పుకోవచ్చు. ఇక్కడ శిల్పకళా రీతి చాలా విశేషంగా చెబుతూ ఉంటారు. ఈ శిల్పకళలో శ్రీ విష్ణుమూర్తి మాయల గురించి, విష్ణుమూర్తి ఏ విధంగా మనకి భక్తులకి ఆయన ఉపదేశాలు చేశారనేది, భక్తుల్ని కాపాడాడు అనేది ఇక్కడ ఒక బొమ్మల ద్వారా చరిత్ర తెలుస్తుంది. ఇది బొమ్మల గాలిగోపురంగా చెబుతూ ఉంటారు. ఎత్తైన గాలిగోపురం ఆకాశానికి అంటుతుందా అన్నట్లుగా కనిపిస్తుంది. అదేవిధంగా ఉత్తర ద్వారం నుండి ముక్కోటికి శ్రీ స్వామివారు విష్ణుమూర్తి అలంకారంలో ప్రతి ఏడాది వైకుంఠ ఏకాదశి జరుగుతుంది కదా, ఆ రోజు ఉత్తర ద్వార దర్శనంగా స్వామివారి భక్తులకి కనిపిస్తూ ఉంటారు. ఆ సందర్భంలో శంకుతీర్థం కూడా ఇస్తూ ఉంటారు భక్తులకి. శంకుతీర్థం ఇచ్చినప్పుడు ఆ శంకు ద్వారా హోం హోం అనే ఒక విశేషమైన శబ్దం వినిపిస్తుంది. ఇది స్వామివారి ప్రత్యేకతగా చెప్పుకుంటూ ఉంటారు. ఈ శంకుతీర్థం కేవలం ఏడాదికి ఒక్కరోజు మాత్రమే ఇస్తూ ఉంటారు. మంగళగిరి తిరునాల ప్రతి ఏడాది మార్చి నెలలో వస్తుంది. అత్యంత వైభవంగా జరుగుతుంది. ఈ మీరు చూస్తున్నది ఇది బొమ్మల గాలిగోపురం. దీని మీద అనేక రకములైన దేవతామూర్తుల ప్రతిమలు చెక్కబడి ఉన్నాయి. అలనాటి శిల్పకళా రీతులు చూడాలంటే ఈ బొమ్మల గాలిగోపురాన్ని విశేషంగా మనం తనివితీరా చూడాల్సిందే. ఆనాటి శిల్పకళా రీతులు, ప్రాచీనం శిల్పకళా చైతన్యం, శిల్పుల నైపుణ్యం స్పష్టంగా మనకి కనిపిస్తుంది ఈ గాలిగోపురం మనం తిలకించినట్లయితే. తరువాత ప్రతి ఏడాది స్వామివారి కళ్యాణం జరుగుతుంది కదా, ఈ ప్రాంగణంలో స్వామివారికి కళ్యాణ వేడుక చేస్తారు. మార్చి నెలలో వచ్చే తిరునాల ఈ ప్రాంగణంలో కళావేదిక మీద స్వామివారి కళ్యాణం జరుగుతుంది. దీనికి కూడా రాష్ట్ర స్థాయిలో భక్తులు విశేషంగా హాజరవుతారు కళ్యాణాన్ని తిలకించడానికి.
ఎత్తైన గాలిగోపురం, 11 అంతస్తుల ఎత్తైన గాలిగోపురం, 46 అడుగుల వెడల్పుతో 153 అడుగుల ఎత్తైన గాలిగోపురం దేశంలోనే రెండవ గాలిగోపురంగా చెప్పుకుంటారు మంగళగిరి గాలిగోపురం గురించి. ఏదైనా సరే ప్రాచీన శిల్పకళా రీతులు ఈ గాలిగోపురం మీద చెక్కబడి ఉంటాయి. కనిపించే కొండ ఒక ఏనుగు కూర్చొని ఉన్నదా అన్నట్లుగా కనిపిస్తుంది. అంటే గజవాహనుడైన మంగళాద్రి గిరివాసుడు పైన కొండ మీద పానకాల రాయుడుగా మనకి దర్శనమిస్తూ ఉన్నారు. కొండ మీద గండాలయ స్వామి కూడా ఉన్నారు. శ్రీ స్వామికి సన్నిధికి వెళ్ళి దీపారాధన చేస్తూ ఉంటారు. గండాలయ స్వామి అంటే ఒక అఖండం వెలుగుతూ ఉంటుంది. భక్తులు మొక్కులు చెల్లించుకుంటూ అఖండానికి నూనె పోసి ప్రార్థన చేస్తారు శ్రీ లక్ష్మీ నరసింహ స్వామివారి సన్నిధిలోనే. అంటే ఈ పానకాల స్వామికి కొంచెం పైభాగమున గండాలయ స్వామి కనిపిస్తూ ఉంటాడు. ఆ స్వామికి మొక్కులు చెల్లించుకుంటూ ఉంటారు భక్తులు. దూర ప్రాంతాల నుంచి కూడా వస్తూ ఉంటారు. మంగళగిరి చేనేతకి ఎంతో ప్రసిద్ధి చెందిన నగరంగా ఇప్పుడిప్పుడే విలసిల్లుతుంది. ఇక్కడికి స్వామివారి సన్నిధికి తిలకించి అన్నప్రసాదం స్వీకరించి తరువాత చేనేత వస్త్రాలను కూడా కొనుగోలు చేసి వెళ్ళే భక్తులు కూడా చాలామంది కనిపిస్తూ ఉంటారు. ఎందుకంటే చేనేతను వాడండి దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రచారం చేస్తున్నారు కాబట్టి చేనేతని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో చాలామంది ఆఫీసర్లు కూడా, ఉద్యోగస్తులు, మేధావులు, చదువుకున్నవారు, పారిశ్రామికవేత్తలు కూడా మంగళగిరి వచ్చినప్పుడు చేనేత వస్త్రాల్ని విధిగా కొనడం ఒక ఆచారంగా కనిపిస్తుంది. ఎందుకంటే మంగళగిరి చేనేతకి అంత ప్రసిద్ధి ఉంది కాబట్టి. స్వయంగా మగ్గం మీద తయారైన చేనేత వస్త్రం కాబట్టి ఈ వస్త్రానికి అంత గిరాకీ ఉంటుంది. మంగళగిరి చేనేత వస్త్రానికి విశేషమైన అంతర్జాతీయ ఖ్యాతి కూడా ఉంది. ఈ కనిపించే గాలిగోపురానికి ఎదురుగా చీకటి కోనేరు అని ఉంటుంది. ఈ చీకటి కోనేరుని క్రీస్తు శకం 1912 సంవత్సరంలో తవ్వించారని తెలుస్తుంది. అంటే గాలిగోపురం ఎంత ఎత్తులో ఉంటుందో అంత లోతుగా చీకటి కోనేరుని నిర్మించారని చెప్తారు. వింజమూరి వారు ఈ కోనేరుని నిర్మించారని చరిత్రలో కనిపిస్తుంది. ఈ చీకటి కోనేరు నిర్మించినప్పుడే గాలిగోపురం నిలబడిందని ఒక ఆచారంగా, ఆనవాయితీగా చరిత్రలో కనిపిస్తుంది మనకి. ఆ కోనేరు తవ్వటం వల్లే గాలిగోపురం నిలిచిందని చరిత్రకారులు, ప్రాచీన చరిత్రను అధ్యయనం చేసిన వారు విశేషంగా చెబుతున్నారు విషయాన్ని. అలనాటి పురావస్తు సంపద ఈ గాలిగోపురం మీద మనకు కనిపిస్తూ ఉంటుంది.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారికి ఉపాలయాలు కూడా చాలా ఉన్నాయి. లక్ష్మీ నారాయణ స్వామి సన్నిధి, అదేవిధంగా ఆంజనేయ స్వామి సన్నిధి, శ్రీ సాయిబాబా మందిరం, అదేవిధంగా టీటీడీ కళ్యాణ మండపం, మంగళగిరి బస్టాండ్కి సమీపంలోనే శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి సన్నిధి కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఉచిత యోగా శిబిరం కూడా కనిపిస్తూ ఉంటుంది. అంటే లక్ష్మీ నరసింహస్వామి సన్నిధిలో ఉచిత యోగా సేవ కూడా ప్రతిరోజు ఉచితంగా యోగా నేర్పుతారు భక్తులకి. ఏదైనా సరే అవకాశం దొరికినప్పుడు పుణ్యతీర్థాలు తిరగాలన్నప్పుడు, చూడాలన్నప్పుడు మంగళగిరి ఒకసారి సందర్శించ.